మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏమిటంటే, ప్రతిరోజు లాగానే భగవద్గీత గురించి తెలుసుకుందాం రండిలో 11వ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దాని సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని కొత్తగా చూస్తాను subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూసి నచ్చుంటే లైక్ అనేది చేయండి. ఇక ఈ వీడియోని 10 మందికి షేర్ అనేది చేయండి. మన యొక్క భగవద్గీత గురించి అందరూ తెలుసుకుంటారు. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ప్రశ్న: భగవద్గీత అవతారమును గురించి ఏమి చెప్పింది? సమాధానం: అవతారం అనగా దిగివచ్చుట. అవతారణ అంటే మానవ ఉద్ధరణ కోసం భగవంతుడు స్వయంగా దిగివచ్చుట. ఈ విషయాన్నే భగవంతుడు తెలియజేస్తూ, ఎప్పుడైతే ధర్మానికి హాని జరుగుతుందో, ఎప్పుడైతే అధర్మం వృద్ధి చెందుతుందో అప్పుడు నాకు నేనుగా అవతరిస్తాను. నేను అవతరించేదే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసమే అని వివరించాడు శ్రీకృష్ణులు వారు. మనకందరికీ తెలుసు, ధర్మం అనేది తక్కువై అధర్మం ఎక్కువైనప్పుడు భగవంతుడు సృష్టి అనేది అంటే అవతారం అనేది జరిగిందనేసి. మరొక ప్రశ్న, విభూతి యోగము ఏమి చెబుతుంది? సమాధానం: సృష్టిలో దివ్యత్వము ఏ విధముగా సమ్మిళితమై ఉందో స్వదాహరముగా వివరిస్తుంది విభూతి యోగము. మరొక ప్రశ్న, విశ్వరూప సందర్శన యోగము ఉద్దేశమేమి? సమాధానం: భగవంతునిలో సమస్త విశ్వాలు నిక్షిప్తమై ఉన్నాయని, భగవంతుడు తన సృష్టిలో అదృశ్యుడైపోలేదని చెబుతుంది విశ్వరూప సందర్శన యోగము. మరొక ప్రశ్న, స్థితప్రజ్ఞుడి గుణగుణాలేమిటి? సమాధానం: స్థితప్రజ్ఞుడు తన ఆలోచన మీద పూర్తి నియంత్రణ కలిగి ఉంటాడు. స్థిర బుద్ధి కలిగి ఉంటాడు. ప్రాపంచిక విషయ వాసనల వల్ల ఏ విధంగానూ ఆకర్షింపబడడు. భగవంతునిపై నిశ్చల భక్తి భావంతో విరజల్లుతాడు. అంతేనా, ఎల్లప్పుడూ సమదృష్టితో సావధానంగా ఉంటాడు. సర్వస్వతంత్రుడు, నిరంతరం అవ్యక్త శాంతి ఆనందాలనే అనుభవిస్తూ ఉంటాడు. మరొక ప్రశ్న, అర్జునుడి విషాదాన్ని కూడా యోగమని దేనికన్నారు? సమాధానం: అర్జునుడి విషాదము సామాన్య మానవుల విషాదము వంటిది కాదు. ఇది భయము వల్లనో లేదా ధైర్య లోపం వల్లనో కలిగింది కాదు. అర్జునుని విషాదము అతనికి ఎంతో ఉపయుక్తమైనది. ఇది అర్జునునికి పరీక్షిస్తుంది. ఇది భగవంతుని పట్ల అచంచల విశ్వాసాన్ని అర్జునులో కలిగించింది. అందువల్లే అర్జునుని విషాదానికి యోగమని ఉచితమైన పేరు పెట్టబడింది. మరొక ప్రశ్న, srikrishna పరమాత్మ చతుర్వ వర్ణ వ్యవస్థను ఏ విధంగా విశదీకరించారు?
సమాధానం: పార్థ, గుణకర్మల ఆధారంగా చేసుకుని చతుర్వ వర్ణ వ్యవస్థలను నాచే సృష్టించబడ్డవి అన్నాడు srikrishna. చతుర్వ వర్ణములు గుణకర్మల ఆధారంగా సృష్టించబడ్డవి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులను నాలుగు వర్ణాలు మానవ శరీరానికి గల నాలుగు అంగములను అనవచ్చును. భగవంతుని ముఖం నుండి బ్రాహ్మణులు, బాహుల నుంచి అంటే భుజముల నుంచి క్షత్రియులు, వైశ్యులను ఉదరము నుంచి, శూద్రులను పాదముల నుంచి జన్మించారు. మానవ శరీరానికి అవయవాల ఆవశ్యకత విడివిడిగాను కలిసికట్టుగాను ఎంత ముఖ్యమో ఈ చతుర్వ వర్ణాలు అంతే ముఖ్యం. వారు వారి గుణ సౌశల్యాన్ని బట్టి వారి వారి కులములు నిర్ణయింపబడతాయి. మనం ఎప్పుడు కులాలను తక్కువ చేసినామనేసి మాట్లాడతాం. అసలు కులం అనేది లేదనేసి, ఓన్లీ వర్ణములే ఉన్నాయనేసి srikrishna వాళ్ళు ఎప్పుడో చెప్పారు. కానీ మనము మన బుద్ధిని చెడు బుద్ధితో ఆలోచనతో భగవంతుడు చెప్పింది కూడా ప్రధాన పెట్టి మనమే భగవంతులాగా ఫీల్ అయిపోయేసి మనము గొప్పలమని ఫీల్ అయిపోయి కొంతమంది యొక్క వ్యవస్థని చిన్నాభిన్నం చేశారు. దాన్ని మరలా పరిరక్షణ అనేది కంపల్సరీగా జరిగి తీరుతుంది. ఈరోజుకి ఈ ప్రశ్నలు చాలండి. రేపటి కొన్ని ప్రశ్నలు దాని సమాధానం తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.